పక్ష పార్టీలు మరియు ROB బాధితులకు అందరూ కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత నెలలో కుటాగుళ్ల దగ్గర గ్రామ సభ పెట్టినప్పుడు మన అభ్యంతరాలు తెలిపినాం. ROBకి సంబంధించి నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి కూడా ఇంతవరకు ప్రతిసారి కూడా మనం మన అభ్యంతరాలు తెలుపుతూనే వస్తున్నాం. దేశంలో అంతా చాలా చోట్ల నేషనల్ హైవే నిర్మించే చోట సొట్టలు ఏమన్నా, మలుపులు ఏమన్నా ఉంటే ఆ మలుపులు తీసేసి రోడ్డు స్ట్రైట్గా చక్కగా సరళంగా తీసుకునే ప్రయత్నాలు జరిగినాయి, జరుగుతున్నాయి, చేస్తున్నారు. మరి అదేవిధంగా ROBలో మన జిల్లాలో పెనుగొండ, పుట్టపర్తి, పుత్తూరు పుట్టపర్తి మధ్యలో పెనుగొండ దగ్గర, మరి ఈ అనేక చోట్ల అనంతపురం, ఇట్లా చాలా చోట్ల రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మించారు. అక్కడంతా స్ట్రైట్గా తీసుకుపోయారు. మరి కదిరికి వస్తానంటే ఎందుకో అదేమో నాకు అర్థం కాలేదు, కానీ వాళ్ళు ఏమన్నా అది ప్లాన్ వేసి తాగి ప్లాన్ వేసినారేమో బహుశా. అక్కడ కుటాగుళ్ల దగ్గర రోడ్లు, మెయిన్ రోడ్డు ఇసిపెట్టేసి ఇట్లా బరియల్ గ్రౌండ్లోకి దూరి, ఈద్గాలోకి దూరి, దర్గాలోకి దూరి మళ్ళీ ఇట్లా వస్తుందంట. మిగిలిన ప్లేస్ అంతా ఎవరు గోరీలు కడతారు నాకు అర్థం కావడం లే. ఇది ఇట్లుండాది. మరి అదేవిధంగా హిందువులకు గౌరవం, హిందువులకు పూజనీయ స్థలంగా ఉన్నటువంటి పాలబావిని కూడా రోడ్డు వెడల్పులో పూడ్చాలనే ప్రయత్నాలు కూడా జరిగినాయి. ఇంతకుముందు దాని గురించి ఖండించినాం మేము, దానికి సంబంధించి వీడియోలు కూడా పెట్టినాం. ఇంతకుముందు అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది. మేము చెప్పేది ఒకటే, అయ్యా మీరు మీ పర్సంటేజీల కోసము, మీ వ్యక్తిగత లాభాల కోసము, మీ రాజకీయ లాభాల కోసము పేద ప్రజల ఆస్తుల్ని నాశనం చేయొద్దండి. ధార్మిక సంస్థలు, ధార్మిక స్థలాలు, పవిత్ర స్థలాలు, యాత్రికులు వచ్చి సందర్శించే స్థలాల్ని నాశనం చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి మొన్న ఒక ఆయన చెప్పినాడు, లేదు రైల్వే ట్రాక్ మీద నుంచి చక్కగా తీసుకోవడానికి సొట్టలు తీసుకుని పోవాలా అని. చాలా చోట్ల అట్లే చూపుతున్నారు. ఒకవేళ స్ట్రైట్గా ఇట్లుంటే ఇట్లా తీసుకుపోతారు, అట్లుంటే అట్లా తీసుకుపోతారు చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పినారు అధికారులు ఆ విధంగా, ఇట్లా క్రాస్గా ఉన్న చోట్ల స్ట్రైట్గా తీసుకోవట్లేదు, మలుపులు తిప్పుకొని పోవాలా అని. నిన్న ఏదో పని మీద బెంగళూరు పోయి ఉండి మన ఆయన టిన్ ఫ్యాక్టరీ దగ్గర ఒక రైల్వే స్టేషన్, రైల్వే ట్రాక్ నుంచి మనం బండిలో పోవడం జరిగింది. ఆడ చూస్తే వీళ్ళు చెప్తా ఉంటే, అధికారులు చెప్తా ఉంటే మాటలకు ఆడ నిర్మించిన ROBకి సంబంధమే లేదు. ఆడ కూడా స్ట్రైట్గానే తీసుకున్నారు. సొట్టలు తీసుకుపోతేనే వాహనాలు పోతాయా? ఏం లేదు. వీళ్ళు ఎట్లంటే ఏమంటే గతంలో బ్రిటిష్ హయాంలో దెబ్బలు తిని పనులు బాగా చేసినారు. ఇప్పుడు వీళ్ళు కమిషన్లు, పర్సెంటేజ్లు తిని దేశాన్ని నాశనం చేస్తున్నారు, భ్రష్టు పట్టిస్తున్నారు. ఉదాహరణకు చెప్తాను నేను, ముదిగుబ్బ దగ్గర రైల్వే లెవెల్ క్రాసింగ్ దగ్గర ఆ ఈద్గా పక్క నుంచి తీసుకుని స్ట్రైట్గా తీసుకుని వచ్చేసే రోడ్డు, 4 లైన్ రోడ్డు మన మల్కాంల క్రాస్లోకి వచ్చేస్తుంది. దాంతో ఏమవుతుంది, అటువైపు ఉండే రైతుల భూములకు విలువ పెరుగుతుంది.
10 మంది రైతులు బాగుపడతారు. ఆ విధంగా ఆలోచించలే వాళ్ళు. మరి అదే విధంగా మన మోటికిపల్లి గేట్ దగ్గర ఆ పక్కనే ఉండే డిఎడ్ కాలేజ్ వెనకాల నుంచి తీసుకుని చక్కగా అల్గొండ పక్క నుంచి తీసుకుని పోయి చక్కగా అక్కడ పోతే గోకన్పేట రైల్వే 11 క్రాస్ దగ్గర చక్కగా వెళ్ళిపోతుంది రోడ్డు. ఆడుగు రైతులు బాగుపడతారు, ఆ పల్లెలు అభివృద్ధిలోకి వస్తాయి. వీళ్ళేమంటే ఎంపీలకు వచ్చే పర్సంటేజీలు, ఇంజనీర్లకు వచ్చే పర్సంటేజీలు, కాంట్రాక్టర్ లాభాలు మాత్రం దృష్టిలో పెట్టుకొని దీన్ని నాశనం చేస్తున్నారు. దీన్ని మేము కొనసాగనివ్వము, దీన్ని అడ్డుకుంటామని చెప్పేసి కుటాగుళ్ల రైల్వే గేట్ దగ్గర నుండి ఈ యొక్క అవినీతి పరుండి పాప పంకిల ఈ యొక్క రైల్వే ఓవర్ బ్రిడ్జిని మేము అడ్డుకుంటామని, స్ట్రైట్గా కట్టండి, పేద ప్రజల ప్లాట్ను మిగిలించండి, ధార్మిక స్థలాల్ని కాపాడండి, పాలబావిని కాపాడండి అని చెప్పేసి మేము పట్టణ ప్రజలతో కలిసి ఇక్కడ RDO గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భవిష్యత్ కార్యాచరణ కూడా తొందరలోనే ప్రకటిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు కదిరి RDO ఆఫీస్లోకి సిపిఐ పార్టీ, మిగతా వామపక్ష పార్టీలతో, RCP party, వామపక్ష పార్టీలతో కలిపి మేము షారోన్ స్కూల్ దగ్గర 412/87 లేఅవుట్కి సంబంధించిన బాధితులమంతా కలిపి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. కారణం ఏమంటే, గత 5 సంవత్సరాల నుంచి ROB పేరు మీద అక్కడ మేము తీసుకునే ప్లాట్లకు అమ్ముకునేకి లేకోకుండా, కొనేకి లేకోకుండా, ROB marking పేరు చెప్పిందని వ్యాపారం లేకోకుండా చేసేసినారు. కొద్దిమంది అయితే పిల్లల పెళ్ళిళ్ళ కోసము, చదువుల కోసము అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినారు. అవన్నీ కూడా డెడ్ అయిపోయి చాలా సఫర్ అవుతున్నారు. 5 ఏళ్ళ నుంచి నానుస్తున్నారు సమస్య తెలియకోకుండా. అలాగే అనంతపూర్లో క్లాక్ టవర్ దగ్గర చక్కగా ROB ఉంది, పెనుగొండలో చక్కగా ROB ఉంది, కదిరిలో కూడా మన అభిరుచి డాబా దగ్గర నుంచి కుటాగుళ్ల ఆటో స్టాండ్ దాకా చక్కగా చేసే అవకాశం ఉన్నా కూడా ఇక్కడ వంపులు వంపులతో తిప్పిండి ROB డిజైన్ని తయారు చేసినారు. దీన్నంతా కూడా మేము షారోన్ స్కూల్ బాధితుల తరఫున వ్యతిరేకిస్తున్నాము. ప్లస్ అలాగే కదిరి లక్ష్మీనరసింహస్వామికి సంబంధించిన చారిత్రాత్మక గల పాలబావి కూడా ఈ మార్కింగ్లో ఇది చేసినారు. దాన్ని కూడా తొలగించాలని చెప్పి కదిరి పట్టణ ప్రజల తరఫున, ROB బాధితుల తరఫున ఖండిస్తున్నాం.